VTV Telangana news కి స్వాగతం.
కనుమల్ల మురళీమోహన్ మెమోరియల్ ఓపెన్ క్యారం టోర్నమెంట్ S R media works, Sanjeevani systems and services ఆధ్వర్యంలో ఈ నెల పద్దెనిమిదో తేదీ నుండి ఇరవై ఒకటి వరకు కొత్తపేట పరిధిలోని అల్కాపురి కమిటీ హాల్లో జరుగుతుంది. ఇందులో భాగంగా శనివారం నాడు వెటరన్ యాభై ఏళ్లు పైబడిన వాళ్ళు టోర్నమెంటులో పాల్గొన్నారు. అయితే అందులో గెలుపొందిన విజేతలకు చివరి రోజు ఇరవై ఒకటవ తేదీన అవార్డులు, రివార్డులు ఇస్తారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ, కనుమల్ల మురళీమోహన్ జ్ఞాపకార్థము ఈ మొదటి సంవత్సరము ఈ టోర్నమెంటు ఏర్పాటు చేశామని అన్నారు. ఇందులో దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల నుండి మూడు వందల మంది క్రీడాకారులు పాల్గొన్నట్లు తెలిపారు. ఇందులో మెన్స్ సింగిల్స్ అండ్ డబుల్ విభాగాల్లో పోటీలు జరుగుతాయని అన్నారు. ఇందులో గెలుపొందిన విజేతలకు మొదటి బహుమతిగా ఇరవై వేల రూపాయలు, రెండవ స్థానానికి గాను పదిహేను వేలు, మూడో స్థానానికి పదివేలు, నాలుగో స్థానానికి ఐదు వేలు, ఐదు నుండి ఎనిమిది స్థానాల్లో వచ్చిన విజేతలకు రెండు వేల ఐదు వందలు ప్రదానం చేయనున్నట్లు పేర్కొన్నారు. మొత్తం కలిపి ఈ టోర్నమెంటుకు ఒక లక్ష ముప్పై రెండు వేల క్యాష్ ప్రైజ్ అని అన్నారు. ఇవన్నీ చివరి రోజు ఇరవై ఒకటవ తేదీన ఇవ్వనున్నట్లు తెలిపారు. అందరూ ఈ టోర్నమెంట్లో బాగా ఆడాలని శుభాభినందనలు తెలియజేశారు. ఈ టోర్నమెంట్లో అంతర్జాతీయ, జాతీయ, రాష్ట్రీయ స్థాయిలలో ఆడిన క్రీడాకారులు పాల్గొన్నారని తెలిపారు. అనంతరం ఇంత పెద్ద క్యాష్ ప్రైజ్ టోర్నమెంట్లో ఆడడం చాలా సంతోషంగా ఉందని, తప్పకుండా విజేతలుగా నిలుస్తామని టోర్నమెంట్లో పాల్గొన్న క్రీడాకారులు ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ టోర్నమెంటుకు ముఖ్య నిర్వాహకులు వి శివానందరెడ్డి, నజీముద్దీన్, రాజగోపాల్, ఎస్ ఆదిత్య.
ఇక్కడ ఫస్ట్ కనుమల్ల మురళీమోహన్ గారిది memorial carrom tournament, cash prize tournament open to all జరుగుతుంది. ఇక్కడ మహారాష్ట్ర నుండి, విదర్భ నుండి, మరి హైదరాబాద్, తెలంగాణ నుంచి ప్లేయర్స్ వచ్చి పార్టిసిపేట్ చేస్తున్నారు. అందరు national and international players participate చేస్తున్నారు ఈ ఈవెంట్లో. K Srinivas current world number two, Aditya Swiss league number four world world లెవెల్లో వీళ్ళంతా పార్టిసిపేట్ చేస్తున్నారు. దాంతోపాటు ఆ, అనిల్ కుమార్, రవీందర్ గౌడ్ వీళ్ళందరూ పెద్ద నేషనల్ ప్లేయర్స్, ప్లస్ మొహమ్మద్ అహ్మద్, వీళ్ళందరూ మంచి మంచి నేషనల్ ప్లేయర్స్ అందరూ పార్టిసిపేట్ చేస్తున్నారు. సో చాలా మంచి ఈవెంట్ జరుగుతుంది. ఈ event men's singles, men's doubles, మళ్ళీ వెటరన్ సింగిల్స్లో జరుగుతుంది. వెటరన్ సింగిల్స్ నిన్న ఈ రోజులో ఈరోజు అయిపోయింది. నిన్న స్టార్ట్ అయింది, ఈరోజు వెటరన్ సింగిల్స్ అయిపోయింది. ఇక మెన్స్ డబుల్స్ ఈవెంట్ స్టార్ట్ అయింది, క్వార్టర్ ఫైనల్ స్టేజ్కి వచ్చేసింది. రేపు క్వార్టర్ ఫైనల్స్ అవుతుంది మెన్స్ డబుల్స్లో. సింగిల్స్ వచ్చేసి సెకండ్ రౌండ్ రేపటి నుంచి మళ్ళీ స్టార్ట్ అవుతుంది. ఫస్ట్ రౌండ్ అయిపోయింది, సెకండ్ రౌండ్ స్టార్ట్ అవుతుంది. ఇది ఒక పెద్ద భారీ ఎత్తున జరుగుతున్న ఈవెంట్. దీనికి మన రాజగోపాల్ గారు ఆయన పూర్తి సహకారాన్ని అందిస్తున్నారు. వాళ్ళ అన్నగారి మెమోరియల్ మీద జరుగుతుంది అనమాట ఈ
ఎన్ని ఇయర్స్ చేస్తున్నారు ఇది?
ఇది ఫస్ట్ టైం అన్నమాట.
ఓకే.
ఎస్ఆర్ మీడియా వాళ్ళు ఈ ఈవెంట్ చాలా రోజుల నుంచి చేస్తున్నారు. దాదాపు డెబ్బై ఎనభై టోర్నమెంట్లు ఇప్పటివరకు వాళ్ళు ఎస్ఆర్ మీడియా బ్యానర్ చేశారు. దాంట్లో ఇది ఒక, కానీ ఇది ఈ లెవెల్ భారీ ఎత్తున చేస్తున్నది ఇది ఒకటి ఫస్ట్ టోర్నమెంట్ అన్నమాట ఎస్ఆర్ మీడియా వాళ్ళు. ఇలాగే వాళ్ళు మళ్ళీ మళ్ళీ చేస్తూ ఉండాలని అనుకుంటున్నాను.
అంటే ఎన్ని రోజుల భాగంగా ఇది ఫైనల్స్ ఇప్పుడు ఉంది?
నాలుగు రోజులండి. పద్దెనిమిదో తారీఖు నుండి స్టార్ట్ కొని స్టార్ట్ అయ్యి ఇరవై ఒకటి వరకు అవుతుంది.
గెలిచిన వారికి ఏంటి అసలు?
ఇక్కడ గెలిచిన వాళ్ళకు క్యాష్ అవార్డ్స్ ఉన్నాయి. మెన్ సింగిల్స్లో twenty thousand, fifteen thousand, ten thousand, five thousand అట్లా ఫోర్ ప్లేసెస్. దాని తర్వాత ఫిఫ్త్ టు ఎయిత్ ప్లేసెస్కి two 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 and half two and half thousand ఇస్తున్నారు అనమాట. సేమ్ అదేవిధంగా డబుల్స్లో కూడా సేమ్ క్యాష్ ప్రైజెస్ అనౌన్స్ చేశారు అనమాట.
అంటే ఎవరైనా వచ్చి ఇట్లా రావచ్చా, లేకపోతే దీనికి ఒక సెలెక్టింగ్ ఉంటుందా?
ఇది ఓపెన్ టు ఆల్ అండి. ఇది ఇది ఓపెన్ టు ఆల్, ఎవరైనా ఆడొచ్చు.
దేశవ్యాప్తంగా ఎంతమంది పాల్గొన్నారు?
దేశవ్యాప్తంగా ఇప్పుడు దాదాపు మూడు వందల మంది మొత్తం పార్టిసిపేట్ అయ్యారండి. మొత్తం మూడు వందల మంది వచ్చారు. బయట నుంచి వచ్చిన వాళ్ళకి రాజగోపాల్ గారు వాళ్ళకు ఫుడ్ అండ్ అకామిడేషన్ ఫెసిలిటీ కూడా కల్పించారు. లోకల్ వాళ్ళందరూ రెగ్యులర్గా వస్తున్నారు, ఆడుతున్నారు, వెళ్తున్నారు. మంచి లెవెల్లో జరుగుతుంది ఈవెంట్ అయితే. మంచి అన్ని మంచి బోర్డ్స్ వేశారు, కొత్త బోర్డ్స్ వేసి చేసి చాలా బాగా జరుగుతుంది.
యాక్చువల్లీ ఏంటి అసలు, అంటే దేని ఏంది కారణం అంటే మామూలుగా మామూలుగా మెమోరియల్ లేదు, ఏంటి అసలు మోటో?
అంటే యాక్చువల్గా ఏంటంటే ఎవరైతే కనుమల్ల మురళీమోహన్ గారు ఉన్నారో వాళ్ళ తమ్ముడు అనమాట రాజగోపాల్ గారు. అంటే వాళ్ళ అన్నగారు చనిపోతే ఆయన క్యారమ్ లవర్. క్యారమ్ అంటే ఆయనకు బాగా ఇష్టం అనమాట. ఆయన ప్లేయర్ కాకున్నా కానీ క్యారమ్ చూస్తూ ఆనందించే మనిషి. సో అలాంటప్పుడు ఆయన అనుకున్నారు, మా అన్నగారు పోయారు, మా అన్నగారి పేరు మీద ఒక ఈవెంట్ స్టార్ట్ చేద్దామని అనుకొని ఆయన ఆ ఈవెంట్ చేస్తున్నారు.
ఇంకా ఫర్దర్గా చేస్తారా ఇలానే రెగ్యులర్గా?
ఆయన ఎవ్రీ ఇయర్ చేస్తానని ప్రామిస్ చేశారంటే, ఆయన ప్రామిస్ చేశారంటే నిలబెట్టుకుంటారు.
ఒక హైదరాబాద్లో ఎక్కడైనా చేస్తారా, లేకుంటే దేశవ్యాప్తంగా ఎక్కడైనా వెళ్తారా మళ్ళీ?
మేమైతే మొత్తం తెలంగాణలో చేద్దామని అనుకుంటున్నామండి. ఈ ఇదేంటంటే వాళ్ళు చేస్తున్న దానికి మా సహకారాన్ని మేము ఎంతో అందించడానికి ట్రై చేస్తున్నాము. ఇలాగే రాజగోపాల్ గారు మళ్ళీ మళ్ళీ ఈవెంట్స్ చేస్తూ ఉండాలి. ఈ ఈవెంట్ స్టార్ట్ అయింది, ఇది సక్సెస్ఫుల్గా అయిపోయి కమింగ్ ఇయర్స్లో ఇంకా సక్సెస్ఫుల్గా భారీ ఎత్తున జరపాలని కోరుకుంటున్నామండి. రాజగోపాల్ గారికి కాంగ్రాట్స్ చెప్పుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. నేను ఇక్కడ అల్కాపురి టోర్నమెంట్ జరుగుతుంది, ఇక్కడ ఆడడానికి వచ్చాను. నేను రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో నేను జాబ్ చేస్తాను యాజ్ ఏ అసిస్టెంట్ మేనేజర్. ఇక్కడ ఈ టోర్నమెంట్ చాలా బాగా జరుగుతుంది. ఎంట్రీస్ కూడా చాలా బాగా వచ్చాయి ఇక్కడ. ముందర కన్నా ఈసారి చాలా బాగా హైలైట్ జరిగింది.
అంటే ఎలా అప్రోచ్ అయ్యారు, ఎలా వచ్చారు ఏంటి అసలు?
ఇక్కడ
అంటే ఈ టోర్నమెంట్కి ఎలా అప్రోచ్ అయ్యారు అంటే మీరు?
ఎస్ ఆదిత్య అని ఉన్నాడు కదా, అతను నా ఫ్రెండే. మేమిద్దరం కూడా ఎన్నోసారి నేషనల్ ఛాంపియన్స్ గెలిచాము, జూనియర్స్, యూత్ అవన్నీ గెలిచాము. సో ఆయన కండక్ట్ చేస్తున్నాడు, సో అందుకే వచ్చి ఆడుతున్నాము. మన సీనియర్ ప్లేయర్స్ కూడా చాలామంది ఉన్నారు ఇక్కడ.
ఏజీ ఆఫీసు, మళ్ళీ మా సీనియర్ విఎస్కే నాయుడు, మళ్ళీ రవీందర్ గౌడ్, బి అనిల్ కుమార్, వీళ్ళందరూ కూడా చాలామంది ఉన్నారు. సో చాలా బాగా జరుగుతుంది.
యాక్చువల్లీ ఇప్పుడు ఏమైనా అంటే గెలిచారా ఏమన్నా? ఇప్పటివరకు ఎంతవరకు పోటీ ఎంతవరకు వచ్చింది మీది?
అంటే ఇవాళ సెకండ్ డే, ఇవాళ టూ రౌండ్స్ అయ్యాయి డబల్స్. రేపు మార్నింగ్ మెన్ సింగిల్స్ ఉంటాయి. సో చూద్దాం ఎక్కడ దాకా జరుగుతుంది అని తెలియదు.
అంటే ఏమని చెప్పాలనుకుంటున్నారు అందరికైతే మామూలుగా క్యారమ్స్ గురించి, ఈ టోర్నమెంట్ గురించి?
యా, ఈ టోర్నమెంట్ ఎప్పటి నుంచో చేస్తున్నాడు ఆదిత్య. చాలా ఇప్పటికీ సెవెంటీ ఫైవ్ టోర్నమెంట్స్ చేశాడు. దాంట్లో ఇది seventh six seventy sixth tournament. So ఈసారి కొంచెం క్యాష్ ప్రైజ్ ఎక్కువ పెట్టాడు. చాలా బాగా రెస్పాన్స్ కూడా ఉంది, పబ్లిక్ కూడా ఎక్కువ వచ్చారు. సో.
అందరికీ నమస్కారం. నా పేరు శ్రీనివాస్. నేను ఇటీవలే జరిగిన సెవెంత్ వరల్డ్ కప్ క్యారమ్ టోర్నమెంట్లో సిల్వర్ మెడలిస్ట్ సాధించాను మన ఇండియాకి. అండ్ ఇక్కడ అల్కాపూరి కమిటీ హాల్లో ఇన్విటేషనల్ క్యారమ్ టోర్నమెంట్ అవుతుంది. అండ్ కనుమల్ల మోహన్ మురళి మెమోరియల్ టోర్నమెంట్. సో ఇక్కడ అరేంజ్మెంట్స్ అన్నీ చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. ప్లేయర్స్ అందరు ఎంజాయ్ చేస్తున్నారు. Veteran and men doubles and singles events అవుతున్నాయి. ఫస్ట్ డే వండర్ఫుల్గా జరిగింది. అండ్ సెకండ్ డే రేపు మార్నింగ్ ఆడాలి. We are waiting. Thank you.
అంటే ఎలా ఉంది మీకు? అంటే మీ రెస్పాన్స్ అంటే ఎలా ఉంది మీ రెస్పాన్స్ ఏంటి?
ఇలాంటి టోర్నమెంట్లు ఎన్నెన్నో జరగాలి. అండ్ ప్లేయర్స్కి ఎంకరేజ్మెంట్లా ఉంటుంది. న్యూ ప్లేయర్స్ కూడా అప్పుడు ఇంట్రెస్ట్ చూపిస్తుంటారు ఇట్లా సో మెనీ టోర్నమెంట్స్ అవుతున్న కొద్దీ. అండ్ thank you.
అంటే ఈసారి ఇంత పెద్దగా చేస్తున్నారు కదా, అంటే క్యాష్ ప్రైస్తో చేస్తున్నారు కదా, మరి మీకు ఎట్లా అనిపిస్తుంది? అంటే మీరు ఏది ఎంత మీరు మీ ఇప్పటి వరకు ఎంత వరకు వచ్చారు? అంటే మీ స్టేటస్ ఏంటి యాక్చువల్లీ ఈ పోటీలో?
నేను సెకండ్ రౌండ్, సెకండ్ డే ఇది సెకండ్ రౌండ్ అయిపోయింది. అండ్ డబుల్స్ వచ్చేసి టాప్ ఎయిట్లో వచ్చాము. రేపు మార్నింగ్ ఆడాలి. సో.
అందరికీ నమస్కారం అండి. నా పేరు ఎస్ ఆదిత్య. నేను ఇండియా ర్యాంక్ నైన్. రీసెంట్గా జరిగిన మాల్దీవ్స్ వరల్డ్ కప్లో స్విస్ లీగ్లో ఫోర్త్ ర్యాంక్ వచ్చింది. సో ఇక్కడ మెయిన్ భాగం ఏంటంటే ఆ, మురళీమోహన్ memorial open ranking carrom tournament జరుగుతుంది. ఆ, అందులో రాజగోపాల్ గారి వాళ్ళ బ్రదర్, ఆయన ఒక మంచి carrom player and also carrom lover కూడా. సో ఆయన జ్ఞాపకార్థం మేము ఇక్కడ భారీ ఎత్తున one lakh twenty thousand cash అవార్డుతో men singles, men's doubles and veteran singles భాగంలో టోర్నమెంట్ ఆర్గనైజ్ చేస్తున్నాం అల్కాపురి కమ్యూనిటీ హాల్.
అంటే క్యాష్ ప్రైజ్ ఎలా ఉంది ఇంత?
మెన్ సింగిల్స్ విభాగంలో విన్నర్కి ట్వంటీ థౌసండ్ క్యాష్ అవార్డు ఇస్తున్నాం. అలాగే రన్నర్కి ఫిఫ్టీన్ థౌసండ్, థర్డ్ ప్లేస్కి టెన్ థౌసండ్, ఫోర్త్ ప్లేస్కి ఫైవ్ థౌసండ్, అలానే ఫైవ్ ఫిఫ్త్ నుంచి ఎయిత్ పొజిషన్ వచ్చిన వాళ్ళకి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఇవ్వడం జరుగుతుంది. అలానే మెన్స్ డబుల్స్లో కూడా సేమ్ అదే అమౌంట్ ఇవ్వడం జరుగుతుంది. ఇలాంటి పెద్ద క్యాష్ అవార్డ్ టోర్నమెంట్లో దాదాపుగా రెండు వందల యాభై నుంచి మూడు వందల ప్లేయర్లు పార్టిసిపేట్ చేయడం జరిగింది. అందులో మహారాష్ట్ర నుంచి, విదర్భ, నాగ్పూర్ నుంచి కూడా ప్లేయర్స్, నేషనల్ ప్లేయర్స్ ఇందులో పార్టిసిపేట్ చేయడం జరిగింది. అలానే తెలంగాణలో ఉన్న top players, international players, national players అందరూ కూడా ఇందులో పాల్పంచుకోవడం జరిగింది. ఆ, అందరి ప్లేయర్లందరికీ కూడా నా తరఫున, ఆర్గనైజింగ్ కమిటీ తరఫు నుంచి అందరికీ ఆల్ the best చెప్తున్నాను. Thank you.
నా పేరు డి రవీందర్ గౌడ్. నేను ఏజీ ఏజీ ఆఫీస్లో స్పోర్ట్స్ కోటాలో క్యారమ్లో రిక్రూట్ అయ్యాను. నేను ఫార్మర్ ఇంటర్నేషనల్ ఆడాను. ఆమె former interna national champion also. So ఇక్కడ మనం after long time S R media ద్వారా ఆ, తెలంగాణ open state ranking carrom tournament జరుపుకుంటున్నాం. క్యాష్ ప్రైజ్ అది కూడా బిగ్గెస్ట్ క్యాష్ ప్రైజ్ టోర్నమెంట్. చాలా మంచి ఆర్గనైజింగ్ చేస్తున్నారు. చాలా మంచి ఫెసిలిటీస్ అన్నీ ఉన్నాయి.
అంటే మీ స్పందన ఏంటి అసలు యాక్చువల్ ఎలా ఎట్లా అనిపిస్తుంది?
It was very good actually. Tournament hall బాగుంది, బోర్డ్ అట్మాస్ఫియర్ బాగుంది. ప్లేయర్స్ కూడా ఆల్మోస్ట్ అందరు ప్లేయర్లు పార్టిసిపేట్ చేస్తున్నారు. కాంపిటీషన్ లెవెల్ కూడా చాలా హై లెవెల్లో ఉంది.
మీరు ఎంతవరకు వచ్చింది స్టేటస్? అంటే మనం ఇప్పుడు ఆడిన దాంట్లో
స్టేటస్ ఇప్పుడు డబుల్స్లో ప్రీ క్వార్టర్స్ ఎంటర్ అయినాం, సింగిల్స్లో కూడా ప్రీ క్వార్టర్స్ ఎంటర్ అయినాం.
మీకు ఎలా అనిపిస్తుంది? You are the one number one.
చాలా చాలా ఫీలింగ్ హ్యాపీగానే ఉంది, ఎందుకంటే చాలా రోజుల తర్వాత పార్టిసిపేట్ చేస్తున్నాను. కూడా మ్మ్, మంచి టోర్నమెంట్ ఆడుతున్న ఫీలింగ్ అయితే ఉంది ప్రస్తుతానికి.